మొదటి సమయంలో గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం మొదటి వర్షం మొదటి భాగం ఇలా చెప్తుంది దావీదు Uh, enough after faithfully serving the king saul and after faithfully you know killing goliath after faithfully receiving the anointing david could not stand the anger of saul uh, దావీదు సౌలుకు నమ్మకంగా ఉండి దేవునికి నమ్మకంగా ఉండి అభిషేకం పొందుకున్న తర్వాత సౌలు కోపం ఐ నిలలేబోతున్నాడు లివ్ విత్ సౌల్ దావీదు ఒక పరిస్థితికి వచ్చేసి నేను ఇంకా సౌల్ తో ఉండలేను అని చెప్తున్నాడు సో వాట్ డేవిడ్ ఏం చేస్తారంటే లీవ్స్ సౌల్ పెడతాడు రిమెంబర్ వన్ థింగ్

ఇప్పుడు ఊహించండి దావీదు సౌల్ను విడిచిపెట్టాడు నౌ నెక్స్ట్ వేర్ హి గోస్ తర్వాత ఎక్కడికి వెళ్తాడు హి గోస్ టు అ ప్లేస్ కాల్డ్ నాబ్ ఎన్ ఓ బి విడిచిపెట్టిన తర్వాత నాబ్ అనే ప్రదేశానికి దావీదు వెళ్తాడు నౌ నాబ్ వాస్ అ ప్లేస్ వేర్ ద ప్రీస్ట్ ఆఫ్ గాడ్ లివ్డ్ దేర్ ఆ నాబ్ అనగా దేవుని యొక్క ప్రవక్తలు అక్కడ ఉండే స్థలము నౌ వి ఈవెన్ ఇన్ even when he went there he picked up and he was spotted by an enemy who went to saul and said i saw david with the priest so saul called all those priests and killed 85 of them davidu pravakta lekarona prus tanashetru sauloka follow range is David davidu chusi saul sama charu mister davidu pravakta lekarona Saul pravakta landa nikodha champa said now imagine

ఏం చేస్తారంటే ఇప్పుడు ఘాతు రాజు నాకు ఈస్ట్ దగ్గరికి వెళ్తాడు కెన్ సంబిల్ మీ ఎనిథింగ్ అబౌట్ గాత్ ఘాతు గురించి ఎవరైనా నాకు చెప్పగలరా గాత్తు అంటే ఏంటి ఎక్సలెంట్ కేత్ ఘాత్ నుంచి వచ్చాడు

మీ పక్కవారి వైపు తిరిగి మీ శత్రుల దగ్గరికి సహాయం కోసం వెళ్ళొద్దా అని చెప్పండి కాకపోతే చాలా కన్ఫ్యూజ్ సౌల్పెట్టేశాడు నాబు పరిగెత్తాడు ఇప్పుడు ఏం చేయాలో తెలియని పరిస్థితిలో

మీరు మీరు ఒంటరిగా ఉండే సమయం ఉంటుంది కానీ గుర్తు పెట్టుకోండి యుక్చువల్లీ ఒంటరిగా లేరు కూడా ఉన్నాడు

కే మొగ్గుటమ్ము ధరించిన ఇజ్రాయెల్ రాజు గృహలో ఉన్నాడు హి డస్ నాట్ స్లీప్ ఇన్ లక్జూరియస్ రూమ్ ఇన్ అ ప్యాలెస్ ఆయన ఒక ప్యాలెస్ లో ఒక

ప్రభువాటు ఏం చేయాలి నేను ఇప్పుడు గుర్తు పెట్టుకోండి స్టేదే అక్కడే ఉండు Turn to your neighbor and say, Stay there. Stay there. Something is going to happen in your life. Can someone receive this word? God is going to turn your destiny. God is going to turn your future. Today you don't know what to do. Today you don't know where to go. All the banks have failed you. All the banks have failed you. Uh, bank All your friends have forsaken you. No family. No friends. No soul. Uh, soul no, no priest. Uh, no king. the king. What else to do now? When nobody is there. Turn to your neighbor and say when nobody is there. there.

But don't drown with your sorrows. I mean, do Koncha do krungi When people feel sad, they feel sad, and they want to die in their sadness. A chala mande badbar to a badolan chenpolan kun For me, sadness is a game. A naaku badande chala ata. Hallelujah, chala ata. I like the chala ata. <laughs> you know, you know.

నుంచి ప్రజలు ఏం చెప్పారు ఓ సాల్ కిల్డ్ థౌసండ్ సౌళు మందిని చంపాడు ఏవి కిల్ టెన్ థౌసండ్ దావి పదివేల మందిని చంపాడు వేరే టెన్ థౌసండ్ కానీ పదివేల మంది ఎక్కడ ఉన్నారు వన్ యూ ఆర్ పై నాట్ ఇవ్వన్ అ ఫ్లై విల్బీ విత్ మీరు బాదరు ఉన్నప్పుడు ఒక ఈ కూడా మీ దగ్గర ఉన్నది యూట్ సెర్చ్ ఫర్ మస్కి డో ఆ దోమ కోసం కూడా ఎత్తుకోవాలి పట్ కాట్ సైజు దేవుడు చెప్తున్నాడు ఓ లార్డ్ యూర్ మైషీల్డ్ అండ్ మాట్రేస్ట్ రవ్వా ని రోవి అండ్ లిఫ్ట్ మెడ్ రవ్వా నివే నా ఖాదం రక్షిత్ సృహము నా కేడము నా పైకిలో ఏమైనా హలో Hallelujah! I will fear no devil. I will fear no evil. I will never fear about my future. Because I know that I know that God is with me. Come on, praise him for 30 seconds. Praise him right now. I want you to know today David was brought to a place we had nothing and he had no one. But somebody was there. Your friends can't build you. మీ మీ స్నేతుమేమల్ బైక్ దీస్ రాలేరు యువర్ ఫ్యామిలీ కన్ బిల్డ్ యు మీ కుటుంబం పైకి దీస్ రాలేదు ఓన్లీ వన్ హూ కెన్ బిల్డ్ యు మేము బైక్ దీస్ ఒకడే ఉన్నాడు అండ్ హిస్ నేమ్ ఇస్ ఆయన పేరు జీసస్ యేసు కెన్ Somebody shout jesus యేసు అని అరవడమా జీసస్ If he is there, I don't care who is with me. Because I know when heaven is with me, earth may fail me, but heaven will lift me up. Somebody shout a hallelujah. hallelujah. In your lonely time, the Bible says that Jacob was low, alone in the tent.

Uh, elisha moses was alone on the back side of the mountain jesus was alone in the garden of gethsemane whenever you are alone remember you are going to walk into the greatest triumph

మీరు ఇటు పక్క కూర్చొని దగ్గర ఒక మామిడికాయ సీట్ ఉండేది సో వన్ ఒక వ్యక్తి వచ్చినది ఇలా చెప్పాడు యూ హూ గెట్ చెట్ని తీసేయాలంటే నోజ్ చెట్టు మామిడికాయ చెట్టు తెచ్చుకోవాలని ఆ రోజుస్తూ ఉన్నాను పాస్ గారు చీఫ్ మిమ్మల్ని చూడడానికి ఎవరు వచ్చారు ఐ గో చెక్ నువ్వే చూడాలి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఆఫీసర్ ఆ తన దగ్గరకు వచ్చి ఫారెస్ట్ అధికారి ఒకళ్ళు వచ్చారని చెప్పింది ఐ నెవర్ న్యూ దోస్ డేస్ ఆఫీసర్ ఇన్ ద ఫారెస్ట్ అడవుల్లో కూడా ఆఫీసర్ ఉండర్ నాకు తెలియదు ఆ రోజుల్లో అండ్ మీకు తెలుసా ఐ టోల్ ద సెంటిమెంట్ లోపలికి పంపించని చెప్పాను ఎవరోజు చెప్పారు గో టు ఈ ఫాదర్ దగ్గరికి వెళ్ళండి ఈ విల్ హీల్ యుమని స్వస్థ మారుస్తారని చెప్పాడు ఇప్పుడు నా మనసు ఏం చెప్తుంది మై మైండ్ అంతా కూడా చెట్టు మామిడిగా చెట్టు అంటుంది మ్యాంగో ట్రీ మాడుగా చెట్ ఉంది మాడగా చెట్ ఉంది చెప్పాను ఈవెన్ ఇఫ్ యూ డోంట్ లైక్ నచ్చకమైన మాడుగా చెట్టు కోసం స్వస్థపరచని చెప్పాను ఆయిల్ తీసుకుని అతని కోసం ప్రార్థించాను ఆయన చూసి చెప్పాడు నా కోసం ప్రార్థన తిరిగి తిరిగి వచ్చాడు కేమ్ అండ్ మీ మీ హి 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 హస్ కమ్ బ్యాక్ అగైన్ ఆ ఆ ఆ చెప్పింది చెప్పింది ఆయన మళ్ళీ ఐ ఐ సెండ్ ఇన్ చెప్పాను మోమెంట్ వాక్డ్ ఇన్సైడ్ సెడ్ ఫాదర్ యు ఫర్ నౌ యామ్ కంప్లీట్లీ హీల్డ్ రాగా చెప్పాడు ఫాదర్ మీరు నా కోసం ప్రార్థన చేశారు నేను సంపూర్ణంగా స్వస్థపరచబడ్డానని చెప్పాడు క్లాప్ అండ్ ప్రైజ్ యు ఆర్ మీరు ఒంటరిగా ఉన్నప్పుడు యు హావ్ నో మనీ నోబడి ఆ డబ్బు లేనప్పుడు ఎవరు లేనప్పుడు యు డోంట్ నో వాట్ టు డు ఏం చేయాలో తెలియనప్పుడు ఐ లైక్ ద వర్డ్ డబ్బు లేదు డబ్బు లేదంటే నాకు ఇష్టమే ఐ వాంట్ టు టెల్ యు టుడే నేను మీకు ఇవాల్ చెప్పాలనుకుంటున్నా డబ్బు డబ్బు నాయి డబ్బు లేదు డబ్బు లేదు డబ్బు లేదు వా యారు లేదు ఎవరు లేరు ఎవరు లేదు ఎవరు లేరు బట్ గాడ్ ఇస్ దేర్ గాడ్ దేవుడు ఉన్నాడు కరబ శికలబకమందరతలదర హల్లెలూయా వచ్చి చెప్పాడు ఫా ఫాదర్ ఎన్ని వర్క్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఐ విల్ టు అటవీ శాఖలో మీకు ఏ పని ఉన్నా సరే నేను చేసి పెడతానని చెప్పాడు మై హార్ట్ వాజ్ సెయింగ్ నాకుండా చెప్తుంది మ్యాంగో మామిడికాయ Mango tree. <laughs> <laughs> I told him, Yeah, I need to cut this mango tree. <laughs> I need N.O.C. no <laughs> He said, Whether you cut or not, here is the N.O.C. <laughs> but nobody is there. Oh, you are alone. You don't know what to do. You are sitting in the cave. Saul is not there. The are not there. Akish is not there. Your father mother are not there. Your father,

మనం విరుచిబడినప్పుడు విలువబడినప్పుడు టైమ్స్ ఆఫ్ Tearing down. Often come before the times of building up. Everybody read this. Times of breaking up. Times of breaking up. And tearing down. And tearing down. Often come before. Often come before. The times of building up. Times of building up. Today you may be seated here with a broken heart. And you may be saying, I don't know what to do. This message is. For you. Your dad looked at you and said, I don't need you. The man came and told me. Pastor, when I was retiring from my company, my daddy told me, You build the first floor and stay with your family. I finished building. When I finished the building, my daddy came and told me this is my building. మనిషికింగ్ పిల్లలు ఇబ్బంది పడుతున్నప్పుడు నిర్మించబడుతున్నాడు Turn to your neighbor and say, My life is going to be blessed. I will never live, never live in defeat. I will never walk in defeat. But I'm going to walk in victory. Remember, number three, there is learning in the cave. Number one. మొదటిది देयर ఇస్ సారో ఇన్ ద కేవ్ గృహలో దుఃఖం ఉంది నమ్మించు రెండవది

I'm going to lean on God. I met a man who was planning to commit suicide. He worked in Gulf for 35 years. He made crores of rupees. He retired and came back to Bangalore. His friends they told him, put the money into these shares. In 30 days' time, everything crashed.

ఆ కాబట్టి తను వెళ్ళి ఆత్మహత్య చేసుకుందాం అనుకున్నాడు సో సంబడి మెచ్చి మన ఆస్తి మడి ఒక బడి వాస్ గోయింగ్ టు డు ఆ ఎవరో తన కలిసి ఏం చేస్తున్నావ్ అని అడిగారు హి సెడ్ ఐ యామ్ ప్లానింగ్ టు కమ్ ఇన్ సూసైడ్ ఆ నేను ఆత్మహత్య చేసుకుందాం ప్రాణాలకు వేస్తున్నాను అని చెప్పాడు సో దట్ గై టోల్డ్ హి అయితే ఆ వ్యక్తి తనతో చెప్పాడు దేర్ ఇస్ ఎ ప్లేస్ కాల్ కన్నూరు అక్కడ ఒక ప్రాంతం ఉంది కన్నూరు అని అండ్ యు గో దేర్ దేర్ ఇస్ అ బిగ్ చర్చ్ అక్కడికి వెళ్తే ఒక పెద్ద చర్చ్ ఉంటది యు విల్ సీ వన్ మ్యాన్ నేమ్ పాల్ తంగయ్య అక్కడ పాల్ తంగయ్య అనే ఒక వ్యక్తి ఉంటాడు హి విల్ బి వాకింగ్ అండ్ ప్రయింగ్ దేర్ అక్కడ నడుచుకుంటూ ప్రార్థన చేస్తా ఉంటాడు గో అండ్ మీట్ హిమ్ బిఫోర్ యు కమ్ ఇన్ సూసైడ్ నువ్వు ఆత్మహత్య చేసుకునే లోపు ఒక్కసారి వెళ్ళి ఆయన కలు ఈ కేమ్ టు మీట్ మీ ఆయన అక్కడికి వచ్చి నన్ను కలిసాడు హి ఇస్ స్టిల్ అలైవ్ ఆయన ఇంకా బతికే ఉన్నాడు హి టుక్ బాప్టిజం రక్షణ పొందాడు హి రిసీవ్ జీసస్ యేసుని స్వీకరించాడు హి టుక్ బాప్టిజం బాప్టిజం తీసుకున్నాడు ఈవెన్ దిస్ మార్నింగ్ హి

this loudly one two three God was not trying to destroy David. say it again God was not trying to destroy David. God will never destroy you inside the cave you are not going to come out as a dead body from inside the cave. you're going to come out with victory from inside the cave number two everybody read God was not trying to discipline David. God was not trying to discipline David. Number one mother did we... come on read number one God was not trying to destroy David number two God was not trying to discipline David number three God was attempting to develop David. David into the man of the man of God the, the Lord, Lord wanted him, him, to, him to become, become. <laughs> inside the cave they <inaudible> God is developing you you <inaudible>

దేవుడు ఎప్పుడు కూడా మిమ్మల్ని గృహలోనికి విరగొట్టడానికి తీసుకు వెళ్ళాడు ఆయన మనల్ని తీసుకెళ్లేదు సమయం చాలా శ్రేష్టమైంది మై నాట్ లైక్ మీకు నచ్చక You may not understand it, it. But when the Lord has brought you in, He will bring you out. Hebrews chapter 13, verse 5. I will never leave you. And I will never forsake you. The Lord is faithful. A very present help in trouble. ఆయన మన ఆపదలో మనం నమ్ముకున్నది సహాయము హాలి లూయ The Lord will be our strength. When you don't know what is happening, when you don't know how things are going to happen, God is going to do something great. We hope you are blessed by this message. Please do follow Reverend Paul Tengaya and Reverend Sami Tengaya on Instagram for more such powerful message clips. If you have a prayer request, you can email Reverend Paul Tengaya. Gaya at tiger for Jesus at hotmail.com. Full Gospel Assembly of God Church meets at three locations. FGAG Kanuru FGAG Intranagar. And the FGAG Prayer and Retreat Centre. If you'd like to support this ministry, you can send in your offerings via GPAY or phone pay to 64 Or you can also scan the QR code.